హలో అండి, అందరికీ నమస్కారం. పల్లీ చట్నీ ఏ హడావిడి లేకుండా సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఏమీ లేదండి, ఉదయాన్నే మనకి హడావిడిగా ఉంటుంది కదా, చట్నీలు చేసే టైము ఉండదు. ఒక్కొక్కసారి మనకి ఇంట్లో ఇడ్లీ పిండ్లు, దోశల పిండ్లు రెడీగా ఉంటాయి, కానీ చట్నీ చేయాలంటే కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలాంటి ఈజీ చట్నీలు చేసుకోవాలనిపిస్తుంది కదా. దానికి ఏం లేదు, ముందు పల్లీలు వేయించుకొని మనం స్టోర్ చేసుకోవడం బెటరు. అలా రెడీగా ఉన్న పల్లీలు ఉంటే ఇలా చేసేసుకోవచ్చు, పచ్చివే వేసేయచ్చు అన్నీని. ఒక కప్పు పల్లీలకి 4 పచ్చిమిరపకాయలు, ఒక చిన్న వెల్లుల్లి రెమ్మ, జీలకర్ర, ఉప్పు వేసేసి మిక్సీ పట్టేశాను. అంతేనండి, చాలా ఈజీగా అయిపోతుంది, టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. దీన్ని ఇలాగైనా తినేయచ్చు, లేదంటే పోపు వేసుకుంటే కొంచెం అందంగా కంటికి ఇంపుగా ఉంటుంది కదా, తినడానికి రుచిగా కూడా ఉన్నట్టుగా అనిపిస్తుంది మనకి. కాబట్టి పోపు వేసుకుంటే బాగుంటుంది. పోపులో కూడా సింపుల్గానే ఏమీ లేదు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువ. ఇంగువ ఆప్షన్ అండి, మీ ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. మినపప్పు కూడా వేసుకోవచ్చు, మినపప్పు లేదని వేయలేదు నేను. కొద్దిగా మినపప్పు కూడా వేసుకుంటే బాగుంటుంది. తినేటప్పుడు పంటి కింద తగులుతూ ఉంటుంది కదా మినపప్పు, టేస్ట్ బాగుంటుంది. ఈ చట్నీ దోశల్లోకి, ఇడ్లీలోకి, వడల్లోకి, అన్నిటిలోకి బాగుంటుంది. నేను ఇప్పుడైతే వడలు వేస్తున్నాను. వడల కాంబినేషన్గా ఈ పల్లీ చట్నీ తొందరగా అయిపోతుంది కదా అని చేస్తాను అనమాట. పల్లీలు రెడీగా ఉన్నాయని, లేదంటే అల్లం చట్నీతో కూడా వడలు చాలా బాగుంటాయి. పిండి ఇలా రుబ్బుకోవాలండి గారెలకి. ఇలా మరీ గట్టిగా కాకుండా ఇలా మెత్తగా రుబ్బుకుంటే గారెలు బాగా వస్తాయి. దీంట్లోకి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీర, అల్లం సన్నగా తరిగేసి వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి పిండిని. మనం పప్పు రుబ్బుకునేటప్పుడు కూడా పప్పు 5-6 గంటలు నానబెట్టుకోవాలి, అంతకు పైనే నానబెట్టుకోవాలి. ఒక గంటలో నానబెట్టేసి 2 గంటల్లో రుబ్బేద్దాము అంటే వడలకి బాగోదన్నమాట. దాదాపు ఒక 5-6 గంటలు నానిన తర్వాత రుబ్బుకుంటేనే గారెలు బాగా వస్తాయి, పొంగుతూ మనకి హోటల్లో వేసినట్టుగా వస్తాయి. నాకు ఒక చేత్తో వేయటమే అలవాటు. ఏదైనా పాలు మిల్క్ ప్యాకెట్ కవర్ పైన కానీ, లేదంటే ఏదైనా పాలిథిన్ కవర్ మీద కానీ వేసి చేస్తారు కదా, అలా అలవాటు లేదనమాట. అరిటాకు మీద అయినా వేసి చేయొచ్చు, ఆరోగ్యానికి మంచిది కదండి అరిటాకు. అరిటాకు మీద వేసుకొని సదురుకొని చక్కగా గారిని వేస్తే బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళు అలా ఫస్ట్ చేయాలి. నాకైతే ఇంక ఇదే అలవాటు అనమాట, ఒక చేత్తో వేసేసుకోవడం. షేప్ ఎలా వచ్చినా సరే ఇలాగే వేసేస్తాను నేను.
అంతేనండి, చాలా ఈజీగా రెడీ అయిపోయాయి గారెలు. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.
బాత్రూంలో ఉన్నాను.